హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం ఆనియన్ గార్లిక్ లేకుండా కాకరకాయ వేపుడు చేదు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి వాష్ చేసేసుకోవాలి. ఈ లోపల కడాయి హీట్ అయిన తర్వాత కడాయిలో three tablespoons of oil వేసుకొని హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ, అలానే కాస్తంత కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకు కాకరకాయ ముక్కలను వేసేసుకుందాం. ఇవి కూడా వేసేసుకున్న తర్వాత అలానే ఇందులో చిటికెడు పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. ఈ లోపల మనం దీనికి కావాల్సిన పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం పల్లీలను అలానే నువ్వులను వేయించి వేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా పౌడర్ లాగా చేసేసుకుందాం. ఈ లోపల చూడండి, మనకి కాకరకాయ కూడా బాగా వేగిపోయింది కదా. ఒకసారి కాకరకాయ ఉడికిందో లేదో చూసుకొని ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే మనం పౌడర్ చేసుకున్న పల్లీలు నువ్వుల పొడిని వేసేసుకొని వేయించుకుందాం. ఇలా దీన్ని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. అడుగంటిపోకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి. చూడండి, మనకి kakarakaya fry అయితే రెడీ అయిపోయింది. మనం ఇందులో నువ్వులు పల్లీలు యూజ్ చేసాం కదండి, సో చేదు అనేది అస్సలు ఉండదన్నమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినగలుగుతారు. మరిన్ని without onion garlic recipes కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.